హలో.
హలో. హలో.
హలో, ఎవరు?
గోపి గారా? నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి ఎవరు?
బాగున్నారా?
బాగానే ఉన్నాను సార్, చెప్పండి.
బాగున్నారండి.
బాగానే ఉన్నాను సార్, చెప్పండి.
ఆ, ఏంటి సార్ విషయాలు మొత్తం? హలో.
ఏముంటాయి సార్, ఇక్కడ ఫ్యాన్ తిరుగుతుంది, టీవీ వస్తుంది. ఏముంటాయి సార్ అంతకంటే విశేషాలు?
వస్తు ఆహా.
ఉమ్.
మొత్తం మీద మీ ప్రతి వీడియో చూడాలి. మీ వీడియోలు అలవాటు అయిపోయినాయండి బాబు.
ఆ? అయ్యో,
మీరు ప్రతిదీ ఏది పెడితే అది టక్కున చేసేస్తానండి.
ఎలా సార్ ఇప్పుడు?
మీరే చేశారు అలాగా.
అంతే అంటారా?
అంతే. అది నేను 16 సంవత్సరాలు క్రిస్టియన్స్లో ఉన్నాను సార్.
ఆహా. ఆహా, ఓకే ఓకే.
ఆ, అదే వాకింగ్ కూడా అయిపోయినండి నేను.
ఉమ్. ఇప్పుడు బయటకు వచ్చేసారా?
వైషు మీ చూసానండి. మీ తగిలిన తర్వాత మళ్ళీ కరుణాకర్ గారు అవి ఉన్నాయి చూడండి బైబిల్.
ఆ, ఆ.
మీ చూసానండి. మీ చూసిన తర్వాత మళ్ళీ కరుణాకర్ గారు ఇవి ఉంటాయి కదండి బైబిల్ క్లాసెస్,
ఆ, ఆ, ఆ.
అవి చూశాను సార్.
ఆహా, అవి కూడా చూశారు.
బైబిల్ తరగతులు చూసారండి. మీ కరుణాకర్ గారి మొత్తం రాగానే పెట్టేస్తానండి.
ఆ. ఆహా, ఓకే సార్, సూపర్ అండి.
<laughs> మా ఆవిడేమో పాస్టర్ గారు అమ్మాయి అండి.
ఆహా, ఆహా, ఓకే.
ఆ,
లవ్ మ్యారేజ్ చేసుకున్నారా మీరు?
కాదు నేను చర్చిలోకి వెళ్ళేవాడినండి.
కాదా? ఆ?
<laughs> చర్చిలోకి వెళ్ళేవాడిని సార్ నేను.
ఆహా, చర్చిలోకి వెళ్ళారా?
మా పాస్టర్ గారు చర్చిలోకి వెళ్ళేవాడినండి.
ఆ, ఆ.
తర్వాత వాళ్ళు ఏం చేశారంటే మా పాస్టర్ గారిని వేరే సంబంధం చూడమన్నాను నేను.
ఉమ్, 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 ఉమ్.
ఇంకా వాళ్ళ అమ్మాయినే ఇచ్చి <laughs> దేవుడు దర్శించాడని.
<laughs> ఆ.
<laughs> అప్పుల్లో
మరి ఎట్లా మరి బయటికి ఎట్లా వచ్చారండి మరి?
అంటే నేను కూడా వాక్యాలు చెప్పాను సార్
ఎక్కడ?
చర్చిలో. మా చర్చి అదే మా పాస్టర్ గారు అమ్మాయి కదండి మా ఆవిడ.
ఉమ్. అదే మీ మామగారి చర్చిలో వాక్యం చెప్పేవాళ్ళు.
చెప్పుకోండి వాక్యాలు అక్కడ చెప్పుకోండి. నెక్స్ట్ బయట చెప్పుకోండి, చర్చిలోకి వెళ్ళి ఉండండి.
ఉమ్. మరి ఎందుకు వచ్చారు సార్ బయటికి, ఎందుకు వచ్చారండి?
మామూలుగా చర్చి అంటే నేను చదివాను, నాకు కొన్ని కనెక్ట్ అయ్యి కాదండి.
ఆహాహా, ఓకే ఓకే.
అంటే అంటే నేను ఎలాగ ఆలోచిస్తానంటే కొద్ది కరెక్ట్ అయితే అదే నాకేంటంటే నా మనస్తత్వం ఎలాగ ఉంటుందంటే సార్, అది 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 నిజమో కాదో అన్నట్టు ఉంటుందండి ఎప్పుడు.
ఉమ్. ఉహుం, ఉహుం.
ఇది మన తప్పుని తప్పు చెప్పడం ఎందుకన్నట్టు.
అదేనండి, కొంచెం నేను ఎప్పుడు పర్ఫెక్ట్ గా ఉండాలనే ఆలోచన మీది.
అదే అండి, అది కరెక్ట్ అయింది అనుకోండి మనం చెప్పొచ్చండి, తప్పేం కాదు.
ఉమ్,
నేను పెద్ద పెద్ద మీటింగ్లో చెప్పండి.
ఉమ్, ఉహుం,
చెప్పిన వెంటనే ఆ సంభావనలు అన్నీ మీకు తెలుసు కదండి. <laughs> కానుకలు ఇయన్నీ వచ్చాయండి.
ఉమ్. అయితే ఒక డౌట్ అండి.
చెప్పండి సార్.
మీరు ఉన్నట్టు చెప్పాలి, నా డౌట్ ఎప్పటి నుంచో.
చెప్పండి సార్.
పాస్టర్లు చర్చిలో అమ్మాయిలు వస్తే
ఆ! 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 ఆ!
వాళ్ళతో ఏమన్నా చేస్తారా?
అలా అంటే నేనొకటి చెప్తాను సార్.
ఉమ్, ఉమ్.
నాకు ఈ డౌట్ ఎప్పటి నుంచి వచ్చిందంటే సార్.
మీ మామగారు మీరు దగ్గరగా చూశారు కదా?
అవును సార్. అవునండి.
ఆ, ఆ. అంటే ఏంటి మీ అభిప్రాయం ఏంటి?
అంటే మా మామగారంటే ఈ పాస్టర్ మనోడు 25 సంవత్సరాలు పెట్టి చేసినా గాని సార్, నోటి దూల ఎక్కువండి.
ఉమ్.
నోటి దూల.
ఆహా.
నోటి దూల అంటే ఇందులో చూడండి మీ పాస్టర్ అనుకోండి చతురత ఉండాలండి.
ఉమ్,
ఇప్పుడు మీరున్నారా ఒక అంటే మాకు నేను చెప్పిన నేను చూసిన అబ్జర్వేషన్ ప్రకారంగా
ఉమ్,
ఒకడు ఉన్నాడు అనుకోండి సార్, ఒక కూలి పనోడు ఉందనుకో, ఒక కూలి పని చేసి వాడు ఉన్నాడు అనుకోండి సార్, వాడు మైండ్ సెట్ గ్యాదర్ చేస్తామండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మీరే ఉన్నారు సార్, మీరు ఒక విశ్వాసం అనుకుందామండి.
ఉమ్, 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 ఉమ్,
మీరు ఏమంటారంటే మా అబ్బాయి పుట్టినరోజు రమ్మంటారు వాకింగ్ చెప్పడానికి.
ఉమ్, ఉమ్,
వెళ్తానండి.
ఉమ్. మీరు వెళ్తారు.
వెళ్ళిన తర్వాత వెళ్తాను. నేను వెళ్ళి ఏం చేస్తానంటే నేను ఒక అబ్జర్వేషన్ చేసుకుంటామండి.
ఉమ్.
ఈ కుటుంబంలో ఎంతమంది అన్యులు ఉన్నారో, ఎంతమంది మారి వాళ్ళు ఉన్నారో, ఆ చుట్టుపక్కల ప్రైవేట్ చూసుకుంటామండి.
మీరు
రెక్కి నిర్వహిస్తా,
ఆహా, ఓకే అండి.
రెక్కి నిర్వహించి సైకలాజికల్గా వెళ్తాండి.
ఆ,
ఎలాగంటే ఇవాళ శుక్రవారం నాడు మనం ఒక బర్త్డే పార్టీకి వెళ్ళాలి కాబట్టి
ఉమ్, ఉమ్, ఉమ్,
నెట్లోనే ఏటో చూసుకుంటామండి. ఇప్పుడు ఈ కుర్రోడికి 5 సంవత్సరాలు బర్త్డే పార్టీ అనుకోండి,
ఉమ్,
నెట్లో చూసుకుంటాం. 5 సంవత్సరాలు రాకుండా చచ్చిపోయిన పిల్లలు ఎంతమంది అని
ఉమ్, ఉమ్.
అప్పుడు వచ్చి చెప్తాను అనమాట అండి.
మీ పేరేంటి సార్? చర్చిలో మీ పేరేం పెట్టుకున్నారండి?
నా పేరు యోహానండి.
యోహాన్. అబ్బో, <chuckles> తినకయో త్రాగుతయో వచ్చును గనక దయ్యం పట్టినవాడన్న.
నాకు ఏ డౌట్ సార్, ముందు నుంచి గొడవలు. నేను ఫస్ట్ ట్రైనింగ్ కూడా అయ్యానండి
ఆ,
రాజమండ్రి పిడి సుందర్రావు గారు.
ఆ, ఆ,
పిడి సుందర్రావు గారు బ్యాచ్ ఒకటి ఉండేదండి రాజమండ్రిలో, రవికుమార్ గారని.
ఆ. ఉమ్, ఉమ్,
ఆయన దగ్గర చదువుకున్నప్పుడే శనివారం ఆదివారం పెట్టుకోరు సార్ క్లాసులు.
ఉమ్,
పెడితే అక్కడ ఇల్లు మాట శనివారం ఆదివారం నాకు డౌట్లు వచ్చాయండి, అడిగేవాడినండి.
ఉమ్,
అలా మీరు అంటారు చూసే సాతాను పట్టిందని, ఇదే ప్రశ్న సాతాను పట్టిందని ఊరు.
ఆ, ఆ, ఉమ్,
ఓరి అమ్మ, ఇప్పుడు అలా మనం క్వశ్చన్ అడిగామనుకోండి, వాళ్ళు ఏంటంటే సైకలాజికల్కి ఇటు మళ్ళీ అడగకుండా అన్నట్టు చెప్తారండి.
ఉమ్. అదే అక్కడే అణిచేస్తారు ఆ అనుమానాన్ని.
అణిచేయడాలు మామూలు కాదండి.
ఉమ్,
ఇంకా అది మళ్ళీ అడగాలంటే ఒక సామాన్యుడైతే మళ్ళీ ధైర్యం చేయలేడండి.
ఆ.
ఇంకా నాకులాంటోడు అనుకోండి, ఇంకా ఇదేంటి మనం అడిగేది కరెక్ట్ కాబట్టి నేను భయపడినండి. అలాగా
అసలు మీకు ఎలా వచ్చింది బైబిల్ మీద అనుమానం ఎందుకు వచ్చింది మీకు?
నాకా సార్ కొన్ని పాత నిబంధన చూసుకోండి కదా సార్, కనెక్ట్ అయ్యి కదండి.
ఉమ్. ఆ, ఆ,
అది మోసే అదే మోషే వాళ్ళని చంపేయడం, ఇదేంటి వాళ్ళని రమ్మని కాకేసిన అతను చంపేయడం ఏంటి, ఇవన్నీ నాకు డౌట్లేనండి.
ఆ, ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ లోతు కూతుళ్ళు ఇవన్నీ ఉన్నాయి కదా సార్.
అవునండి. అవును.
లోతు కూతుళ్ళు తర్వాత ఏమో మీరంటే యేసుప్రభు ఏమో నా తండ్రిని ఎవరు చూడలేదు అంటాడండి.
హ్మ్. హ్మ్.
పాత నిబంధనలు ఏమో యెహోవా దేవుడు, ఆ యెహోవా దేవుడిని చూశాడని చెప్తాడు కదండి. అబ్రహం ముగ్గురు వచ్చేసి మాట్లాడేశారంటారు కదండి.
అవునండి. అవును.
తర్వాత మీరు అన్నట్టు చాలా ఇంకా ఎదరికెళ్ళి అది పాత నిబంధన అంతా చాలా ఘోరం కదండి. అది మీరు అన్నట్టు ఆ మామాలీకుల దగ్గరికి వెళ్ళి చంటి పిల్లల్ని గట్రా చంపేస్తారు కదండి.
హ్మ్. అవునండి. అవును.
నేను ఇదే అడిగానండి, ఏంటి దేవుడు అన్నవాడు ఇలాగ ఎత్తుకుంటాడో, నాకు ఇదే ఆలోచన ఉండేదండి.
హ్మ్. హ్మ్.
అలాగే ఏట్రా బాబు ఏట్రా బాబు అలాగ అనుకుంటున్నాను కానండి, తోసిపోన్నాడు. ఆ బొక్క ఏం కాదు పర్లేదు తోసేద్దారు అన్నట్టు అలా చాన్నాళ్ళు వాకింగ్ చెప్పుకోనండి.
ఆహాహా! ఓకే. ఓకే.
సరే
మీరెప్పుడు మారు మనసు పొందారండి? అంటే మన ఇటువైపు మారారు? అంటే ఎప్పుడు?
నేనా సార్, నేను ఒక సంవత్సరం క్రితం నుంచి సార్ చర్చికి వెళ్ళట్లేదు.
హ్మ్. ఆహా! సంవత్సరం.
నేను
అదేలెండి. సంవత్సరం క్రితం నుంచి చర్చికెళ్ళట్లేదు.
చర్చికి వెళ్ళట్లేదు.
ఆహా! ఆహా!
మా ఆవిడకి కూడా చూపించానండి. మా ఆవిడైతే పుట్టు క్రైస్తవురాలని పాస్టర్ కూతురు.
హ్మ్. ఆహాహా! అవును చెప్పారుగా.
ఇంకా ఆవిడ పాటలో మా ఆవిడ చెప్పిందండి వాక్యం, సండే స్కూల్ నడిపేది.
హ్మ్. హ్మ్.
నేను చెప్పిన తర్వాత ఇవన్నీ చూపించానండి.
హ్మ్.
ఇలాగ ఇలాగ ఉంది మీ వినిపించండి. తర్వాత కరుణాకర్ గారు బైబిల్ క్లాసులు ఉంటాయి కదండి,
అవునండి. బైబిల్ క్లాసులు పెట్టారు. చక్కగా అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పారు. హ్మ్.
అక్కడ చాలా వరకు చాలా అంటే అక్కడ కొద్ది చాలా మంది డౌన్ అయ్యారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన వివరించే మోసే అదే అది అపోస్తుల పౌలు మోసాల పరంపర ఇవన్నీ కొన్నాళ్ళు ఏదో అలాగంటారు.
అవునవును. హ్మ్.
నేను అలాగ అనుకున్నాండి, మీ ఏంటి ఇలా తిడుతున్నారు ఏంటి వీళ్ళు ఏంటి వీళ్ళు ఎలాగంటే సార్, అది ఏంటంటే అండి అది మైండ్ సెట్ మార్చేస్తారు సార్.
హ్మ్.
చతురత,
హ్మ్. హ్మ్.
ఆ చతురతలో పన్నోడు సామాన్యుడైతే రాకుండా చేస్తారండి.
హ్మ్. ఇంక వాడు అట్లే కూరుకుపోతాడు బయటికి రాకుండా.
రానివ్వరండి.
హ్మ్.
ఒకవేళ ఇప్పుడు వచ్చినా మళ్ళీ మళ్ళీ ఇంటికి వచ్చేస్తారండి.
హ్మ్.
తర్వాత మా మామగారితోనే గొడవ పెట్టుకునేవాడిని నేను, ఇదంతా కరెక్ట్ కాదు ఇవన్నీ కరెక్ట్ అని.
హ్మ్. హ్మ్.
చాలా నేను కూడా మా ఫ్రెండ్ ఇద్దరు అదే బైబిల్ ట్రైనింగ్ అయ్యారు సార్.
హ్మ్.
మేమో మీ పంపేస్తుండేవాడిని అండి వాళ్ళకి, మీరు లాజికల్గా.
ఆహాహా! ఓకే.
కానీ వాళ్ళతో ఎలా పడుతున్నారండి బాబు మీరు.
ఇంక తప్పదు కదండీ!
<laughs> అయ్యో బాబోయ్, నాకైతే అంత ఊరుకుండదు.
మీకు తెలిసిందేగా. హ్మ్.
మీరు ఇంకా చాలా వరకు చెప్తున్నారు కానండి, నేను ఆలకిస్తుంటేనే నాకు అవతల నరికనిపించేద్దండి.
హ్మ్.
వాళ్ళు ఏంటి ఇప్పుడు ఇందాక ఇప్పుడేనా జస్ట్ ఆడు బైబిల్ అంతా తెలుసు అన్నాడు చూడండి, అదే మీ బాప్తీసం ఎలా తీసుకున్నారని అడుగుతున్నాడు కదండి.
హ్మ్. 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 ఆ! ఆ!
దానికి నాకు బైబిల్లో డౌట్లు ఉంటే చెప్పమన్నాడు కదండి.
<chuckles> హ్మ్.
బైబిల్లో డౌట్లు ఉంటే చెప్పమన్నాడు. మీరేమో అది 35 మూరలు అడిగారు కదా సార్.
ఆ! ఆ!
ఆడేమో మళ్ళీ మీరు బాప్తీసం ఎలా తీసుకున్నారని అడుగుతున్నాడు.
<chuckles>
నేను నా సైడ్ అయితే చాలా మంది 15 మందిని లాగేసాను సార్.
హ్మ్. హ్మ్. మళ్ళీ ఎట్లా హిందూ ధర్మంలోకా?
మా ఫ్రెండ్స్ నాన్న.
లేకపోతే క్రైస్తవ మతంలో అప్పుడున్నప్పుడా?
ఇప్పుడే సార్ జాయిగా నేను ఎవరినైనా
ఆహా! ఇప్పుడు హిందూ ధర్మంలోకి మార్చేశారు.
మార్చాను సార్, మార్చాను. మా ఆవిడ కూడా ఇప్పుడు విగ్రహ మామూలు పూజ చేస్తుందండి.
సూపర్ సార్. సూపర్ అండి. హ్మ్. హ్మ్.
తులసి మొక్క తెచ్చి వారం వారం చేస్తుందండి.
హుహు. సూపర్ అండి. సూపర్. మొత్తానికైతే మారు మనసు పొందారు మళ్ళీ మీరు తిరిగి.
పొందానండి, పొందాను పొందాను.
హుహుహు. అంటే మీరు అన్ని సంవత్సరాలు ఉన్నారు గదా!
అవును సార్, అవును సార్.
దశమ భాగాలు ఏమైనా ఇచ్చారండి మరి? అంటే నాకు పాస్టర్‌లు అమ్మాయిల్ని వాడుకో
ఇచ్చి బాబోయ్! ఇవ్వకపోతే ఇంకేమన్నా ఉందా సార్?
ఆ! ఆ!
ఇంకేంటంటే సార్, ఇదొక క్రైస్తవ మతం అంతా దశమ భాగాల మీద ఆధారపడుతుంది సార్.
అంతే కదా సార్. అది లేకపోతే ఎవడు చర్చి ఎవడు పెడతాడండి?
నేను వసూలు చేసేవాడినండి.
ఆ!
<laughs> నేను చెప్పేవాడినండి అవ్వాలని.
అదే. సార్ ఇది అమ్మాయిల్ని వాడుకోవటం ఎంత మటుకు సార్ అది నిజమేనా అసలు?
అదే చెప్తున్నాను, మీరు అది ఇందాక చెప్తాను. మా దాంట్లో ఒకడు వచ్చేవాడండి.
ఆ!
ఇంకా ఆయన చెప్తూ వాకింగ్ చెప్తే సార్ మీరు కూడా మారిపోయేలా ఉంటారండి.
ఆహాహా! నంబర్ ఏమైనా ఉందా సార్ ఆయనది?
నేను
నాకిస్తే నాకు కూడా ఇస్తే నేను కూడా మారు మనసు పొందుతాను.
అది చెప్తున్నాను చూడండి సార్. అతను వచ్చేవాడు. ఈ లోకాలు ఏం చేస్తారంటే పల్లెటూరు సైడ్ ఏం చేస్తారంటే సార్, పాస్టర్లు గట్టి ఇంటికి వస్తుంటే పోలే ఇది వాక్యం కాదు చెప్తాను.
హ్మ్. హ్మ్.
ఈడు ఏం చేయడంటే నేను అతను చూసి పాస్టర్ కింద మారాలని ఒక కోరిక వచ్చిందండి నాకు.
ఆహాహా! ఓకే. ఓకే. అతనికున్న ఫెసిలిటీస్ అన్ని మీకు కూడా వస్తాయి అనుకున్నారా మీరు?
అతను వస్తాయి కదండి, ఫెసిలిటీస్ కదండి. అతను చెప్పి వాక్య విధానం ఎలా ఉంటుందంటే ఇంక దేవుడిని పక్కన కూర్చున్నట్టు ఉన్నట్టు ఉంటుందండి.
హ్మ్. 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 అదే. ఆ!
అదొక శత్రుత స్వభావం అండి.
హ్మ్. హ్మ్.
ఈలాగ ఇలాగ అలా బాగానే ఉందంటే ఉదాహరణ లేపిపోయాడండి వాడు.
హ్మ్.
ఒక దారి లేపుకొని వెళ్ళిపోయాడండి.
ఆహా! ఏది ఒక ఆడామెనే.
ఆ వచ్చి చర్చిలో వచ్చి ఆడవాళ్ళు లేపుకొని వెళ్ళిపోయాడండి. బాగుంటుందండి ఆవిడ,
ఆహా! ఆమె బావుంటుంది.
ఇది చాలా బాగుంటుందండి.
హుహు. పెళ్లయిందా ఆమెకి?
ఏంటి అయిందండి, మొగుడిని పిల్లల్ని కూడా వదిలేసి వెళ్ళిపోయిందండి.
అది సార్ అది. ఇప్పుడు కరెక్ట్‌గా పాస్టర్ అనిపించాడు వాడు. అదే పెళ్లి కాని అమ్మాయిని లేపుకొని ఎళ్ళాడనుకోండి పాస్టర్ కాదు వాడు.
అలా అలా ఆయనండి కొన్ని ఏదో కొన్ని వాళ్ళైతే నాకు తెలిసి అక్కడే చక్కబెట్టేస్తారు అనుకుంటానండి.
ఆ! విశ్వాసి. హ్మ్. హ్మ్.
లేపుకొని వెళ్ళాలి ఉండవండి.
హుహు. అయితే పెళ్ళైన ఆమెకొని ఈ పాస్టర్ లేపుకొని ఎళ్ళిపోయాడు.
ఇదైతే లేపుకొని వెళ్ళిపోయాను. అప్పుడు కాసి నాకు డౌట్లు మొదలై, ఈ అమ్మాయి నిజమైన దేవుడు అంటున్నాడు, వీడు చేసిన వీళ్ళు.
<chuckles> ఆ!
తర్వాత ఏం చేశారంటే నాకు ఎక్కడ దరిద్రం అంటే ఎక్కడ చిరాకు చెప్పినా సార్, ఇప్పుడు ఆ లేపిపోయినాడు చూసారండి, ఆడిని పాస్టర్లు అందరూ ఏమంటున్నారు తెలుసా, అది సాతాను పట్టేసింది పాపం, అతను చాలా మంచి అతను.
ఆ! ఆ! హ్మ్.
నాకు చెడ్డ సరి నరికేనిపించేసింది సార్.
అరెరెరెరే! ఆ!
ఏంటంటే ఇప్పుడు ఆడు తప్పు చేసినా సరే ఎదలని సపోర్ట్ చేస్తారు సార్.
అంటే తప్పు వాడిది గాదు.
క్రిస్టియన్
ఎవరో సాతాను చేసిందని.
సాతాను మీద దోస్తారండి.
అది. మంచి పని దీనమ్మ జీవితం భలే ఫెసిలిటీ అండి దీంట్లో నిజంగా. ఆడే అసలు ఆడు సాతాను ఉన్నాడో లేదో తెలీదు గానీ ఆ!
నిజమేనండి. మళ్ళీ ఎలా చెప్పనా సార్, ఈ నాకు వీళ్ళు అందరూ ఏమన్నారంటే సాతాను శోధనలు పెట్టినప్పటికీ అతను పాస్టర్గా నిలబెట్టి 10 మందికి సేవ చేస్తాడని చెప్తున్నారు వీళ్ళు.
హ్మ్. <laughs>
ఊరలే అమ్మ నా కొడకలారా, సునామీ మిమ్మల్ని ఎందుకు తీసుకుపోలేదురా అనిపించిందండి.
ఆ! ఆహా!
ఆయన
సాతాను ఎంత పరీక్షించినా సేవ చేస్తున్నాడన్నారు.
ఒక ఆవిడని ఎరేసినా ఆవిడ తీసుకుపోయినా అన్నీ చేసినా ఆవిడతో ఉన్నా సరే దేవుడు వదలలేదు అంటున్నారండి.
హ్మ్. ఆ! అబ్బా! నిజంగా అందుకే సార్ గొర్రెలనేది ఊరకనే కాదండి ఈళ్ళని.
<laughs> చిచ్చి నేను చూస్తానండి ఇప్పుడు పాస్టర్ మీరు అది చెప్తారు చూడండి, తెనాలిలో
హ్మ్.
కుర్రోడిని చేయడని చెప్తారు సార్ మీరు అందరూ
ఆ! మగోళ్ళు మగోళ్ళు రేప్ చేసాడులెండి.
చేసాడు చేసాడు అయ్యి అక్కడ కొన్ని తెలిస్తే చాలా వరకు తెలవు సార్, చాలా ఉన్నాయండి అలాంటివి.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళు ఏం చేస్తారంటే ఆయన కవర్ చేసుకొస్తారు చూడండి వీళ్ళు.
హ్మ్.
తర్వాత ఊపిరిగాడిని, ఆ ఊపిరిగాడిని చూడండి, ఆడు ఊపిరిగాడిని ఎందుకు ఫోన్ చేశారో బయట ఎందుకు వీడియోలు పెట్టారు అంటారు.
హ్మ్.
కానీ ఎదలో ఆడు చేసిన తప్పని చెప్తలేదండి వీళ్ళు.
హ్మ్. అదే సార్ వచ్చిన దరిద్రం ఏందంటే అదేనండి.
చిచ్చిచ్చి నాకు చాలా దరిద్రం అసలు చిరాకండి బాబు నాకు. తప్పు ఇప్పుడు ఎవడు ఇప్పుడు
నేను గూడా నేను గూడా ఛీ! ఏమో నాకు గూడా ఈ చేసి చేసి హిందూ ధర్మంలో ఉండి చిరాకొచ్చింది సార్. నేను గూడా పాస్టర్‌గా మారిపోదాం అనుకుంటున్నాను.
ఒక అనా డబ్బులు దొరుకుతాయి సార్ మీకు. మీ మాటల చతురతకైతే మీకు నాకు తెలిసి సతీష్ కుమార్ గారు మించిపోతారు.
అదే. ఆ! హ్మ్. అదే సార్ నాకు పెళ్లి గూడా కాలేదు ఇంకా హిందూ ధర్మంలో ఉన్నందుకు. చక్కగా ఏదైనా మంచి అమ్మాయిలు రోజుకొక అమ్మాయి పటాయించొచ్చు రోజుకి.
అదే అంటున్నాను సార్, మీకు చతురత ఉందనుకోండి, అది మాటల గారడి.
హ్మ్. మాటలు గారడి అంతేనండి. అంతే. అంతే.
ఏం కాదండి, మాటల గారడి, భయం.
హ్మ్. కొంచెం సమయస్ఫూర్తి గూడా ఉండాలి సార్. సమయస్ఫూర్తి గూడా ఉండాలి.
మరి అది మరి చతురత అంటే అదే సార్, మాటల గారడి, సమయస్ఫూర్తి, అల్లుకుపోవాలండి.
ఆ! హ్మ్. హ్మ్.
సిచ్యువేషన్ బట్టి అల్లుకుపోయారు అనుకోండి, ఇంక మీకు
అదే. అదే. సిట్యుయేషన్ బట్టి అల్లుకుపోవాలి.
అల్లుకుపోవాలి సార్.
మహలా డబ్బులొస్తాయి సారు.
ఇంక డబ్బులు ఎందుకంటే కూలి పని చేసిన వాడికి 200 ఇస్తా చెప్తారా, ఆడొచ్చాడు అనుకోండి టీయా ఇంటికి వచ్చి ప్రయత్నం చేస్తాడండి ఆడు.
అంతే. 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 రూ. 20 ఇయ్యాలి. నీకొచ్చిన దశమ భాగంలో రూ. 20 ఇయ్యాలి. దశమ భాగం గాకుండా ప్రతి ప్రతి వారం కానుకలివ్వాలి.
ఈ
మళ్ళీ ప్రార్థనలు ఇంట్లో ఏమైనా ఫంక్షన్ జరిగితే ప్రార్థనకు డబ్బులివ్వాలి.
ఈ ఫంక్షన్ కాదండి బాబు, ఇప్పుడు ఇంకోటి నెలకోసారి ఇంటికాడ ఎడేస్తున్నారు ఇప్పుడు.
ఆ! ప్రార్థనలు.
నెలకోసారి ఎడితే ఆశీర్వాదం వస్తుందంటండి గృహానికి.
హ్మ్. ఆహా! అయ్యగారికి డబ్బులివ్వాలా?
డబ్బులు ఇవ్వకపోతే ఇంకేమన్నా ఉందండి, ఇంకా ఇంకా మామూలుగా ఉంటుంది.
ఆహా! ఆహా!
ఇంకా ఇంకా మీకు ఇంకా
చూడండి సార్, అదే నాకు కూడా చిరాకేస్తుంది సార్. ఈ హిందూ ధర్మంలో ఉండి మనకేమన్నా మన కంఠ శోష తప్పితే జనాలు ఎవరు మారేటట్టు కనపడట్లేదు మనకి. ఆ! ఆ!
కనపడకపోవడానికి సార్.
అందుకే అందుకే నేను కూడా పాస్టర్ అయిపోయాననుకోండి.
సార్
తొలిచూరు గుడ్డు కూడా నాకే వస్తది తెలుసా అండి మీకు?
మీకు చెప్పనా సార్, మీరు అన్నారు చూడండి, సమయస్ఫూర్తిగా ఉన్నారనుకోండి, గుడ్డు కాదండి పెట్ట అవి తెచ్చిచ్చేస్తారు మీకు.
హ్మ్. ఆ! Correct sir. మేక మేక పుట్టిన 10 ఇప్పుడు మొన్న వరి పండితే ప్రతి సంవత్సరం ఒక రైతంట పాస్టర్ గారికి ఒక 30 బస్తాలు పండితే ఒక బస్తా తీసి 2 బస్తాలు తీసుకొచ్చి ఇస్తున్నట్ట పాస్టర్ గారికి.
<laughs> ఇవ్వ ఇవ్వకపోతే ఊరుకోడండి బాబు.
ఊరు కూడా అదే సార్ దీనమ్మ నేను గూడా పెడదామని చూస్తున్నాను సార్.
ఏం కాదు సార్, వీళ్ళు ఏం చేస్తారంటే సార్, పాత ఏంటంటే భయపెడేస్తారండి. వీళ్ళకేమో వాక్యం చదవదు, చదవరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాక్యం చదవరు. ఆడేంటంటే మీరు అన్నట్టు సమస్య పూర్తిగా తీసుకొస్తాడండి.
అదే. అది.
చివరికి నువ్వు ఇవ్వకపోతే నాశనం అయిపోతావు అన్నట్టు తెస్తాడండి చివరికి.
హ్మ్. అవసరమైతే నీయమ్మ రాత్రి పూట 2 కర్రలు పెట్టించి, ఒక ఇద్దరు రౌడీలను పెట్టించి మనమే కొట్టించాలి. నువ్వు డబ్బులియ్యలేదు దేవుడికి అందుకే నీకెవరో కొట్టారని చెప్పి చెప్పాలి.
ఏం అలా
ఆ! కాదు సార్. ఇప్పుడు మీకు అర్థం కావట్లేదు. ఇప్పుడు మీరు మా చర్చికొస్తున్నారు. మీరు నాకు డబ్బులివ్వట్లేదు సరిగా. ప్రభువు మీద ఆ ప్రభువు ఆగ్రహంగా ఉన్నాడు. నీ మీద రాత్రి కల్లో కనపడాడని చెప్తాను. రాత్రిపూట నువ్వు బండి మీద పోతున్నప్పుడు ఒక రాయో ఏదో ఒకటి తీసుకొని కొడతాను. టపక్కన కింద పడిపోతావు నువ్వు. మీరు రాళ్ళు కింద పడిపోతారు.
నేను అదే చెప్తున్నాను సార్.
ఆ! ఇట్లాంటి పనులు చేసామనుకోండి ఇంకా మంచి ఉన్నతమైన స్థానంలోకెళ్ళిపోతాం మనం డబ్బులు.
నేనేది మీకు అదిగా సార్, మాటలు చెప్పడం వల్ల కర్రతో కొట్టిన దానికన్నా ఇంకా బలంగా ఉంటుందండి.
హ్మ్. బలంగా ఉంటుంది. అదే సార్.
ఆ చెప్పడం రావాలండి.
అదే. అదే. హ్మ్.
మీరు కర్రతో కొట్టేయడం కాదండి.
ఆడికి 2 రోజులు లెటర్ రాకపోయినా గాని, అదిగో ప్రభువు చూసావా నీ లెటర్‌ని ఆపేసాడు డబ్బులు నువ్వు దశం భాగ్యం ఇవ్వలేదని చెబితే నా కొడుక్కి ఉచ్చ తడిసిపోద్ది.
<laughs>
ఫ్యాన్ తడిసిపోయి తీసుకొస్తాడు డబ్బులు.
అలా కాదు సార్, నేను చర్చికెళ్ళేవాడిని కదండీ.
<laughs> ఆ!
చర్చికెళ్తేనే ఇలాగే ఒక్కోసారి ఇవ్వకపో లేను ఇవ్వకపోతే నేను ఇవ్వట్లేదమ్మా, దేవుడికి నువ్వు విరోధి అవుతున్నావు, దేవుడు ఉగ్రత నీకు తెలదు.
హ్మ్. ఆ! ఇదేనండి. ఇంకంతే అంతే. హ్మ్.
ఓకే, నాకే దడొచ్చి నిద్రెట్టింది కదండి. ఒకవేళ గుబుక్కుని ఏ కాలు దగ్గర పడ్డాం అనుకోండి, అయ్య బాబా అయ్యగారు చెప్పింది నిజమే.
హ్మ్. ఆ! అదే సార్. జీవితంలో కొన్ని యాదృచ్ఛికమైన సంఘటనలు జరుగుతుంటాయండి.
జరుగుతాయి సార్, జరుగుతాయి జరుగుతాయి.
ఆ! వాడు మనం ఏం చెప్పాలంటే సార్, మనం రోజు డబ్బులిచ్చేవాడు పడిపోయాడనుకో, దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడని చెప్పాలి.
దాన్ని
ఆ! ఎవడైనా మామూలుగా పడిపోయాడనుకోండి, మామూలుగా పడిపోయాడనుకోండి, అహా! డబ్బులిచ్చేవాడైతే దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడు కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పాలి. డబ్బులు ఇవ్వనోడనుకో, నువ్వు చర్చికి సరిగ్గా దశంభాగం ఇవ్వలేదు అందుకే నీ కాళ్ళు చేతులు ఇరిగిపోయినాయి అని చెప్పాలి.
అవును సార్.
ఇది సార్ ఈ టెక్నిక్ ఉపయోగిస్తే చాలండి.
ఈ టెక్నిక్ మంచి వెళ్ళి పని చేద్దండి.
మంచి బాగా పనిచేస్తదండి.
అది అది మీరన్నట్టు మళ్ళీ అందరు చెప్తే నమ్మకంగా ఉండదు.
హ్మ్. హ్మ్.
మీరు చెప్తారు చూడండి ఒకసారి అవతలోడిని ఎలాగా హ్యాండిల్ చేయాలో.
ఆ! అవునండి. అవునవును.
ఇది చెప్పడంలో కూడా విధి విధానం ఉందనుకోండి. సతీష్ కుమార్ దాటేచ్చు.
ఆ! అందుకే సార్ నేను గూడా చూస్తున్నాను.
మరి మా ఏరియాలో అలా మా ఏరియాలో జాన్ విల్సన్ ఉంటాడండి రాజమండ్రి.
హ్మ్. హ్మ్.
వారడు మామూలు కార్లు వేసుకొని ఇచ్చేస్తారండి వెళ్ళి.
ఆ! అంతే సార్. ఇప్పుడు కార్‌లలో ఇప్పుడు మీ ఇంటి ఫంక్షన్ వచ్చి అయ్యగారికి కారు పెట్టాలి.
75,000 అంటండి.
హ్మ్.
75,000 ఇవ్వాలండి. ఆ డ్రైవర్కి భోజనం మంది, రూమ్ తీయాలండి.
అబ్బబ్బబ్బబ్బబ్బా! హ్మ్.
నేను జర్నలిస్టులు దాంట్లో 2 సంవత్సరాలు వెళ్ళండి.
హ్మ్.
ఇచ్చిన ఎలా ఇచ్చేస్తున్నారంటే అండి ఆడికి, అమ్మ బాబు నాకే ఆశ్చర్యం కలిగింది. కాకపోతే ఇంకోటి సార్,
హ్మ్.
ఇప్పుడు ఆ పక్క వాళ్ళు ఇస్తున్నారు కదండి, మీరు అదే దాంట్లో ఉంటే వాళ్ళు నేను మీరు వెళ్ళారనుకోండి సార్ ఆ చర్చికి, మీరు 1,00,000 ఇచ్చేసారనుకోండి, నేను ఒక 50,000 ఎలాగైనా ఇవ్వాలని ఇదే పోరాటం చేస్తామండి.
హ్మ్. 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 అవునండి. అవును. అది నిజమే.
అదొక అది మెంటల్ ఆడు చెప్పే విధానానికే మెంటల్ సైకలాజికల్గా కొడతాడండి.
హ్మ్. ఇంకోటి సార్ ఇప్పుడు పెద్ద పెద్ద కానుకలేసేవాళ్ళు ముందు కూర్చోబెడతారండి చర్చిలో. తక్కువ
ముందు కూర్చోబెడు వాళ్ళు సెకండ్
తక్కువ డబ్బులు ఇచ్చిన లాస్ట్‌లో కూర్చోబెడుతున్నారు. నేను అది కూడా గమనించా.
మొన్న జాన్ వెస్లీకి ఫోన్ చేశానండి నేను.
హ్మ్. హ్మ్.
అది యూట్యూబ్‌లో ఒక ఆవిడ కానుకిస్తుంటే పేదరాలంటండి బాగానే.
హ్మ్. సార్ నేను ఇంకో టెక్నిక్ కూడా నేర్చుకున్నాను సార్.
ఎలాగ సార్?
మన మనిషే ఒకడుంటాడు.
హ్మ్.
కానుకలేసేటప్పుడు ఆడే ఒక రూ.
హ్మ్. ఆ!
10,000 కట్టేస్తాడు కానుకలు పెట్టి అందరూ చూస్తుండగా. అందరికి కూడా ఏమనిపిస్తది, అబ్బా! వాడు మొట్టమొదటిగా 10,000 కానుకేసాడురా, మనం కూడా డబ్బులు ఎక్కువ వేయాలిరా అని చెప్పి ప్రతి ఒక్కడు మాక్సిమం డబ్బులేస్తాడు.
ఆ! మరి అదే కదా సార్ నేను అంటున్నాను. మేము ఒకడు ఆ చర్చిలో ఉండగానే ఒక ఇద్దరు ముగ్గురు 2 లక్షలు ఇచ్చారనుకుందామండి.
హ్మ్. ఆ! అదే సార్. అదే. అదే.
తర్వాత నాకే ఒక్కోసారి చర్చిలు గట్టా కడుతుంటారు కదండీ.
హ్మ్. సార్ మంచి ప్లాన్‌లున్నాయి సార్ నా దగ్గర ఇట్లా డబ్బులు సంపాదించాలంటే ఫాస్ట్‌గా.
కట్
ఒక బుక్ కూడా రాద్దాం అనుకుంటున్నాను సార్. ఇట్లా డబ్బులు ఎట్లా సంపాదించాలి పాస్టర్ గాని. ఏమంటారు, మీ ఉద్దేశ్యం ఏంటి?
బుక్ ఏం కాదు సార్. మీరున్న సైకలాజికల్‌గా వచ్చేస్తాయండి డబ్బులు. కాకపోతే మరి అది ధర్మం కాదు కదా సార్.
హ్మ్.
మేము అన్నీ వదిలేసి వచ్చాం మీ చూసుకొని.
మరి ఏం చేద్దాం సార్?
<chuckles>
నాకేమన్నా మరి పెళ్లి కావట్లేదు. 35 సంవత్సరాలు వచ్చినియి.
మీకండి.
ఆ! మరి పెళ్లి కావట్లేదు. పెళ్లి చేసుకోవాలంటే డబ్బులు కావాలి. అందుకే పాస్టర్‌గా మారిపోతే డబ్బులు వస్తాయేమోనని ఆశతో కూర్చున్నా.
డబ్బులు
<laughs>
కానీ మీకున్న చతురత సార్, మీరు తీసే వాక్యాలు, మర్మాలు తీసి ఏం కాదు సార్.
ఆ! <chuckles> ఆ!
మీలో ఒక్క మీకు 100% ఉందండి.
హ్మ్.
ఒక్క పర్సెంట్ ఉంటే చాలు సార్.
ఆ! ఆ!
సతీష్ కుమార్ గారు సగం బిటౌట్ చేసేయచ్చు.
<laughs>
ఏం కాదండి. చతురత చతురత ఈ అమ్మాయి
ఆ! జోక్ కాస్తానులే సార్. మన ప్రాణం పోయినా దరిద్రం మతంలోకి వెళ్తామండి మనం. <chuckles> ఏదో.
చిచ్చిచ్చి నేను దరిద్రండి. నాకేంటంటే మీరు చెప్పినవన్నీ ప్రతీదీ చూస్తాను సార్.
హ్మ్.
ప్రతిరోజు డైలీ ఇదే పని నాకు.
హ్మ్. నేను అదే చెప్తున్నాను సార్.
మీదొచ్చి
ఇప్పుడు పాస్టర్ అయితే డబ్బులు ఎలా సంపాదించాలి అనే దాని మీద కూడా నేను అన్ని రాసి పెట్టుకున్నాను సార్.
హ్మ్.
అంటే ప్రతిదీ మనకు తెలిసి ఉండాలి అనే ఉద్దేశంతో నేను అన్ని రాసి పెట్టుకుంటాను.
హ్మ్. తెలాలి సార్. హ్మ్.
అంటే ప్రతి దాని మీద రీసెర్చ్ చేసి అట్టి పెట్టుకుంటాను.
అవును సార్. అవును.
పాస్టర్ అయితే మనం డబ్బులు, పాస్టర్ అయితే డబ్బులు ఎలా సంపాదించవచ్చు, పాస్టర్ గారిని ఎలా దెబ్బ కొట్టొచ్చు, ఈ రెండు కూడా నా దగ్గర ఉంటాయి ఐడియాస్.
ఆ! ఆ! అవును సార్. అవునండి. అవును.
అలా సార్. ఇప్పుడు మనకి అక్కడ పాజిటివ్ తెలియాలి, నెగెటివ్ తెలిస్తేనే మనం అక్కడ మనం దానికి అసలు విషయం తెలుస్తుంది. మనం ఒకవైపే చూసి ఒక విషయాన్ని గమనించామంటే రెండో వైపు కోణం తెలియదు మనకి.
తెలుస్తదండి. తెలుస్తదండి. అదే అంటారు. కొంతమంది అంగీకరిస్తారు.
హ్మ్.
కొంతమంది అంగీకరించి అడిగేవాళ్ళు ఉంటారండి. ఏ విధంగా అడుగుతారో మనం కాలిక్యులేషన్ చేసుకోవాలండి.
హ్మ్. హ్మ్.
కాలిక్యులేషన్ చేసుకుంటే ఇంక మా మా ఊర్లో సైడు ఆ జాన్ వెస్లీ అని <chuckles> మీరు ఆడు బొచ్చి ఆడో థామస్ పాస్టరు రాజమండ్రి అండి.
అవును సార్. అవునండి. అవును. హ్మ్.
మరి తెగ సంపాదించేసారు ఆళ్ళు.
హుహుహు.
కోట్లు కోట్లు ఈళ్ళు ఏం కాదండి పాపం ఈ అమాయకులు వీళ్ళేమో బైబిల్ చదవరు.
పోనీలే సార్, మీరైతే బయటకొచ్చేసారు ప్రశాంతంగా. మీ కుటుంబం అంతా వచ్చారు.
వచ్చిందండి మా ఆవిడ వచ్చిందండి.
హ్మ్.
పాస్టర్ కూతురు.
హుహుహు. సంతోషం అండి నిజంగా.
హ్మ్.
సరే సార్, నేను ఇంకా పడుకునే టైం అయింది.
చాలా అదే అది.
రేపు మాట్లాడదాంలే సార్.
అలా సార్ అలా okay sir. Right sir. Thanks sir.
Right sir. Okay. Right. ఆ!
Okay sir.